ఇరవై రెండవ తేదీన కర్నూలు జిల్లా పర్యటనకు వస్తున్న గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కు సిగ్గంటూ పది వారాలుగా పెండింగ్ లో ఉన్న ఉపాధి కూలీల బకాయిలు చెల్లించి జిల్లాకు రావాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కెవి నారాయణ అన్నారు. గూడూరు మండలంలో ఉపాధి హామీ పనుల దగ్గరికి కెవి నారాయణ, సిఐటియు మండల కార్యదర్శి జె మోహన్ వెళ్లి ఉపాధి కూలీల సమస్యలు తెలుసుకుని వారితో మాట్లాడారు. అనంతరం ఆయన ఈ సందర్భంగా మీడియాకు తెలియజేస్తూ జిల్లాలో పది వారాలుగా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు దాదాపు ఇరవై రెండు కోట్లు బకాయిలు రావాల్సి ఉందని, రెక్కాడితే గాని డొక్క నిండని పేదలకు పది వారాలుగా వేతనాలు రాకపోతే ఏం తిని బ్రతకాలని వారన్నారు. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రశ్నించడం కోసమే జనసేన పార్టీ ఉందని రొమ్ములు గుద్దుకొని చెప్పే పవన్ కళ్యాణ్ కు ఆయన పనిచేస్తున్న శాఖలో కూలీ పని చేసిన కూలీలకు డబ్బులు చెల్లించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాడంటే ఈయన ఎలాంటి వాడో అర్థమవుతుందని వారు అన్నారు. కేంద్రంపై ఒత్తిడి తెచ్చి కూలీలకు వేతనాలు చెల్లించకపోతే ఈ నెల చివరిలో ఉగాది, రంజాన్, ఈస్టర్ పండుగలు చేసుకునే పెద్దలు ఏం తిని వాళ్ళ కుటుంబాలతో గడపాలని వారు అన్నారు.
Go back Pawan Kalyan. డబ్బులు ఇచ్చేదాకా జిల్లాలోకి అడుగు. పవన్ కళ్యాణ్ గారు డబ్బులు ఇచ్చేదాకా జిల్లాలోకి అడుగును. ఉపాధి కూలీల డబ్బులు ఇచ్చేదాకా జిల్లాలోకి అడుగును. ఉపాధి కూలీల డబ్బులు ఇచ్చేదాకా జిల్లాలోకి అడుగు. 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 పవన్ కళ్యాణ్ గారు ఉపాధి కూలీల డబ్బులు ఇచ్చిన తర్వాతనే జిల్లాలోకి రావాలి. పవన్ కళ్యాణ్ గారు ఉపాధి కూలీల డబ్బులు ఇచ్చిన తర్వాతనే జిల్లాలోకి. పది వారాలుగా ఉపాధి కూలీల డబ్బులు ఇచ్చిన తర్వాతనే పవన్ కళ్యాణ్ జిల్లాలో. పది వారాల నుంచి ఇప్పటికీ ఒక్క రూపాయి డబ్బులు చెల్లించింది లేదు. దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు కర్నూలు జిల్లాలో వ్యవసాయ కూలీల వేతనం రావాల్సిన అవసరం ఉంది. ఉపాధి కూలీల వేతనాలు చెల్లించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. కేంద్ర ప్రభుత్వం పైన డబ్బులు తెప్పించేటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కేంద్రం నుంచి డబ్బులు తీసుకొచ్చేటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు. అందుకోసమే ఉపాధి కూలీల బకాయిలను చెల్లించి చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆందోళన చేసే సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తులు వ్యవహరిస్తా ఉంది. రేపు ఇరవై రెండో తేదీన శనివారం రోజు పవన్ కళ్యాణ్ గారు ఓర్వకల్ మండలంకి వస్తారని చెప్పేసి ప్రకటనలు వచ్చాయి. ఆయన ఈ జిల్లాకు వచ్చేటప్పుడు మేము ఒకటి అడగదలుచున్నాం, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఈ జిల్లాకి నువ్వు ఏం ముఖం పెట్టుకొని వస్తా ఉన్నావు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. లోకేష్ గారు పోయిన వారంలో మంత్రాలయం వచ్చినప్పుడు ఏం చెప్పాడు? ఈ జిల్లాలో వలసలు అరికట్టేందుకు మేము ప్రయత్నం చేస్తాం, వలసలు అరికడతామని చెప్పేసి హామీ ఇచ్చాడు. వలసలు అరికట్టాలని చెప్పేసి అంటే పనిచేసిన కూలీలకు వారం వారం డబ్బులు ఇస్తే కదా వలసలు ఆగేది. కనీసం ఆ మాత్రం అవగాహన లేకుండా ఉన్నారా ఈ మంత్రులు అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. ఆయన వచ్చిపోయాడు. మళ్ళీ ఈయన రేపు ఫారం ఫండ్ భూమి పూజ కోసం వస్తా అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు చెప్తారు. ఓర్వకల్ దగ్గరనే ఎందుకు పెట్టుకున్నారంటే రకరకాలుగా చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు వ్యాపారాల వ్యాపారాల కోసం కూడా వస్తా ఉన్నారని. సరే, ఆయన వ్యాపారాలు దేనికి వస్తున్నారు కానీ జిల్లాలో ఉండేటువంటి వ్యవసాయకులకు ఇరవై రెండు కోట్ల బకాయిలు ఇచ్చి జిల్లాలోకి అడుగు పెడితే మంచిది, లేకపోతే వ్యవసాయ కూలీల యొక్క తిరుగుబాటు నుంచి వస్తుందని చెప్పేసి మేము హెచ్చరించదలుచుకున్నాం. నువ్వు ఖచ్చితంగా నువ్వు రేపు వచ్చావుగా ఈ వ్యవసాయ కూలీలకు ఉండేటువంటి బకాయిలు చెల్లిస్తే గౌరవం, లేకపోతే నువ్వు కూడా మాటలు చెప్పే గారడి మంత్రి అని చెప్పేసి అనుకోవాల్సి వస్తుంది. నువ్వు ఈ గ్రామీణాభివృద్ధి శాఖకు అయినటువంటి మంత్రివి కాదు అని చెప్పేసి మేము గుర్తించాల్సి వస్తుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. అందుకోసమే రేపు వచ్చేలోగా ఉపాధి కూలీల బకాయిలు చెల్లించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం.